ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో దగ్ధ తిథుల గురించి ఇక్కడ వివరిస్తున్నాను. దగ్ధ తిథులు అనేవి సూర్యుడు ఒక్కొక్క రాశిలో సంచారం చేసేటప్పుడు ఆ సమయంలో ఉండే కొన్ని తిథులను దగ్ధ తిథులుగా పేర్కొన్నారు మన శాస్త్రాల్లో. అవేంటంటే ముఖ్యంగా మీనరాశిలో ధనుర్మాసంలో మీనరాశిలో రవి సంచారం చేస్తుంటాడు. కాబట్టి ఆ సమయంలో విద్యా తిథి వస్తే ఆ తిథిని దగ్ధ తిథిగా పేర్కొన్నారు. అలాగే వృషభ కుంభ మాసాల్లో రాసులలో కనుక రవి సంచారం చేస్తున్న సమయంలో చవితి వస్తే, ఆ నెలలో చవితి వస్తే ఆ చవితిని దగ్ధతిథిగా పేర్కొన్నారు. అలాగే మేష కర్కాటక రాసులలో రవి సంచారం చేసే కాలంలో షష్ఠి తిథి వస్తే, చేసే మాసంలో షష్ఠి తిథి వస్తే ఆ షష్ఠి తిథిని దగ్ధతిథిగా పేర్కొన్నారు. అలాగే కన్యా మిథున రాసులలో రవి సంచారం చేసే కాలంలో అష్టమి తిథిని దగ్ధతిథిగా పేర్కొన్నారు. అలాగే వృశ్చిక సింహ మాసాలలో రాసాల్లో వృశ్చిక రాశిలోను సింహరాశిలోను రవి సంచారం చేసే కాలంలో వచ్చే తిథి దశమి తిథి వస్తే ఆ తిథిని, అంటే వృశ్చిక మాసము వృశ్చిక రాశి మరియు సింహరాశులలో రవి సంచారం చేస్తున్నప్పుడు దశమి తిథి వస్తుంది ఆ నెలలో, ఆ తిథిని దగ్ధతిథిగా పేర్కొన్నారు. అలాగే మకర తుల రాశులలో రవి సంచారం చేసేటప్పుడు కనుక ద్వాదశి తిథి వస్తే ఆ తిథిని దగ్ధతిథిగా పేర్కొన్నారు. ఈ దగ్ధతిథులు సోమవారంతో కూడిన ఏకాదశి, ఆదివారంతో కూడిన ద్వాదశి, షష్ఠితో కూడిన గురువారము, తదితో కూడిన బుధవారము, అలాగే అష్టమితో కూడిన శుక్రవారము, నవమితో కూడిన శనివారములను కూడా దగ్ధతిథులుగా పేర్కొన్నారు. ఇంకో మతం ప్రకారము దశమి మంగళవారము, విధియ శుక్రవారము, సప్తమి శుక్రవారము దగ్ధతిథులుగా పేర్కొన్నారు. కాబట్టి దగ్ధతిథులు ముఖ్యంగా గృహ ప్రవేశాలకు, ముహూర్తాలకు పనికిరావన్నమాట, పెట్టరు. చూసుకొని చూసుకొని ముహూర్తాలు పెట్టుకోవాలి. అలాగే శుభకర్మలు ఏవైనా సరే శుభకార్యాలలో కూడా ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఈ దగ్ధతిథులను విడిచిపెట్టి మనం ప్రయాణాలు ప్రారంభించుకోవాలి. అలాగే శుభకార్యాలు ప్రారంభించుకోవాలి. ఇవి అయినప్పటికీ ఈ దగ్ధతిథులు ఉంటే సూర్యాది 6 గడియలు దాటిన తర్వాత అయితే దోషం ఉండదని కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. ముఖ్యంగా జాతకాల పరిశీలన చేసేటప్పుడు కూడా, వ్యక్తిగతంగా పరిశీలించేటప్పుడు కూడా ఈ దగ్ధతిథుల గురించి చూసుకోవడం మంచిది. కొన్ని ముహూర్తాలకు మంచిదన్నమాట. ఇవి దగ్ధతిథులకు సంబంధించిన వివరణ.